ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వ సలహాదారుడిగా నన్ను నియమించిన తర్వాత ముఖ్యంగా మైనారిటీ విభాగం విషయమై ఈరోజు ప్రొద్దుటూరు రావడం జరిగింది. ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో మైనార్టీల జనాభా బాగుంది. సుమారుగా 20 నుండి 25% మైనార్టీల జనాభా ఉంది. కాబట్టి ప్రభుత్వ పరంగా అమలు జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏ రకంగా జరుగుతున్నాయి, అసలు స్థానికంగా ఉండే మైనార్టీ ప్రజానీకం ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుండి అని తెలుసుకునే నిమిత్తం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత మరి ముఖ్యంగా మైనార్టీల కోసం విద్యా వ్యాప్తి కోసం విద్యా రంగంలో కూడా వాళ్ళు ముందుకు నడిపే విధంగా ఏవైతే విద్యా సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలు చూడటం జరిగింది. ఇక్కడ primary, upper primary, high school, Urdu
Junior college.
Junior college మరి అన్ని స్థాయిలో ఉంది. పిల్లలు కూడా ఏదైతే నిర్దేశించిన సంఖ్యలో ఉండాలో ఆ సంఖ్య కంటే ఎక్కువ మంది పిల్లలు చదువుతున్నారు. అయితే ఈనాడు ఈ విద్యా సంస్థల్ని, ప్రభుత్వపరమైన విద్యా సంస్థలు నేను చూసిన తర్వాత వాళ్ళకి సరిపడ్డ తరగతులు లేవు, సరిపడ్డ వాష్రూమ్స్ లేవు, మరి సరిపడ్డ Teacher ఉపాధ్యాయుల రేషియో కూడా తక్కువగా ఉంది.
Play grounds.
ఆడుకునే మరి గ్రౌండ్ కూడా లేదని కొందరు చెప్పారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టుకుని, నా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ దృష్టిలో తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. అన్నిటికంటే ముఖ్యంగా వీళ్ళందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉర్దూ జూనియర్ కాలేజ్ ఉంది, డిగ్రీ జూనియర్ కాలేజ్ లేకపోతే మళ్ళీ ఇక్కడి నుంచి డ్రాప్ అవుట్ అయిపోతాం మేము, దూరం వెళ్ళి కడప వెళ్ళి వేరే ప్రాంతంలో వెళ్ళి చదవాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఉర్దూ జూనియర్ కాలేజీని డిగ్రీ స్థాయికి పెంచి మాకు అవకాశం కల్పించండి కోరటం. ఇంకోటి ఏంటంటే రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఇక్కడ పెట్టాలని ఇంతకుముందు ప్రతిపాదన ఉంది. ఆ ప్రతిపాదన మరి మా ప్రారంభంలోనే ఉండిపోయింది. కాబట్టి ఆ ప్రతిపాదన ప్రకారంగా బాయ్స్ కోసం, గర్ల్స్ కోసం ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఇక్కడ వాళ్ళ కోసం కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళందరి కోసం ఒక రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాలని మరి మన ముక్తార్ గారు మరి అదే రకంగా ప్రజా సంఘాలు కోరే ఈ విషయంలో కూడా ప్రభుత్వం దృష్టిలో పెడతాం. ఇక్కడ స్థానిక శాసనసభ్యులు వరదరాజురెడ్డి గారు కూడా మైనార్టీలతోటి బాగా మమేకైన వ్యక్తి. ఆయన సహకారంతో ప్రభుత్వంలో ఈ విషయాన్ని తీసుకుపోయి ఒకటి డిగ్రీ కాలేజీ పెట్టడం, రెండు మరి రెసిడెన్షియల్ స్కూలు ఒకటి కానీ రెండు కానీ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ పెట్టే ఆలోచనని ఒక రూపకల్పన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇక్కడ పేదరికం కూడా ఎక్కువ ఉంది. అందుకనే విద్యారంగంలోనే కాకుండా ఉపాధి రంగంలో కూడా మెరుగైన వసతులు కల్పించే విధంగా ఈనాడు సుమారుగా 500 కోట్ల రూపాయలతో మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఏవైతే ఉపాధి పెంచుకునేందుకు సబ్సిడీతో కూడుకున్న రుణాలు 5 లక్షల వరకు ఇవ్వాలని మేము ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాము. ఆ రకంగా మొదటి విడతగా ప్రారంభంలో 5 కోట్లు ఇస్తున్నాం, 500 కోట్లు ఇస్తున్నాం. 500 కోట్లు కాకుండా డిమాండ్ ఉంటే దాన్ని ఎక్కువ పెంచి కూడా ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ముందుకు పోతుందని ఈ సందర్భంగా మనం చేస్తూ, ఏవైతే చేతివృత్తుల వాళ్ళు కానీ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ ఆర్థికపరమైన వెసులుబాటు కల్పించే ప్రయత్నం ఈనాడు చేస్తాం. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే ఆధ్యాత్మికంగా మసీదులు ఉన్నాయో ఆ మసీదుల ఇమాములకి గతంలో నుండి ఇమాం మోజన్లకి మేము జీతాలు ఇస్తున్నాం, గౌరవ వేతనాలు ఇస్తున్నాం.
పెండింగ్ है, they all.
అది అవి కూడా దాన్ని పెంచి ఏవైతే పెండింగ్లు ఉన్నాయో వాటికి కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. గత ప్రభుత్వం ఏదైతే మరి పెండింగ్ పెట్టిందో ఈ గౌరవ వేతనాలు అన్నీ కలిపి రాబోయే రోజుల్లో 8 నెలలకి సరిపడ్డ మరి జీతాలన్నీ కూడా చెల్లించే ప్రయత్నం చేస్తాం. ఈనాడు ఇక్కడ వక్ఫ్ ఆస్తులు కూడా ఉన్నాయి, వక్ఫ్ భూములు కూడా ఉన్నాయి, కొన్ని అన్యాక్రాంతమై ఉన్నాయి, కొన్ని మరి అలాగే ఖాళీగా ఉన్నాయి. వక్ఫ్ ఆస్తుల్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, ఉన్న వక్ఫ్ ఆస్తుల్లో ఉన్న మరి ఆ స్థలాన్ని ఏ రకంగా కమర్షియల్గా మార్చాలి, కమర్షియల్గా మార్చి ఆదాయం పెంచి ఆ డబ్బుల్ని మరి సంక్షేమ కార్యక్రమాలకి, విద్యాపరమైన కార్యక్రమాలకి వెచ్చించాలనేది ఈనాడు వక్ఫ్ బోర్డులో ఆలోచన చేస్తాను. కాబట్టి ఎక్కడైతే మార్కెట్ యార్డ్లో ప్రముఖమైన ప్రదేశాల్లో ఎక్కడైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని కూడా అనతి కాలంలో ప్రారంభించబోతున్నాం. ఆ రకంగా మైనార్టీల్ని అన్ని రంగాల్లో సహకరించే దిశగా ఈనాడు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాం.